ఈరోజు మన వీడియోలో ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్తగా ఇష్యూ చేసినటువంటి LEAP leap యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత టీచర్స్ ఎవరైనా లీవ్ పెట్టాలంటే కొత్తగా ఇప్పుడు మనం ఇన్స్టాల్ చేసుకున్నటువంటి లీప్ యాప్ ద్వారా మాత్రమే ఈ లీవ్స్ అనేవి ఆన్లైన్లో మనం అప్లై చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో ఉపాధ్యాయులు వారి యొక్క సెలవుల్ని లీప్ యాప్లో ఎలా నమోదు చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా లీప్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ అంటే మన ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ అంటే ఇంతకుముందు స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత కన్సర్న్డ్ ఎంప్లాయీ యొక్క డీటెయిల్స్ ఫోటో కనబడుతుంది. దీనిలో వచ్చేసరికి ఇప్పుడు మనం టీచర్కి సంబంధించినటువంటి సెలవుల్ని నమోదు చేయాలనుకుంటున్నాం కాబట్టి, అంటే లీవ్ అప్లై చేయాలనుకుంటున్నాం కాబట్టి టీచర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దీనిలో టీచర్ సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత సేమ్ ఇంతకుముందు స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎలా అయితే మనకి లీవ్ మేనేజ్మెంట్ అనేది ఒక ఐకాన్ ఉండేదో, ఇక్కడ కూడా సేమ్ సపరేట్గా ఒక ప్రత్యేక టైల్ ఉంది. ఈ లీవ్ మేనేజ్మెంట్ టైల్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి లీవ్కి సంబంధించినవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. ఇక్కడ leave account history present edit option ఏమీ లేదు, మనకి ఇది డిస్ప్లే అవ్వట్లేదు. ఇప్పుడు మనం లీవ్ అప్లై చేయాలి కాబట్టి అప్లై లీవ్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత యాజ్ యూజువల్ ఇంతకు ముందులాగానే లీవ్ టైప్ ఏంటో సెలెక్ట్ చేసుకుంటాము. దీంట్లో special casual leave, casual leave, అన్ని రకాలైనటువంటి లీవులు కూడా మనకి దీంట్లో ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉన్నాయి. ఇందులో ఏ రకమైనటువంటి లీవు మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్ ఫ్రమ్ ఏ రోజు నుంచి టు ఏ డేట్ వరకు, రీజను, అప్లై అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి లీవ్ని సబ్మిట్ చేయొచ్చు. Same as usual special duty apply చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ అప్లై స్పెషల్ డ్యూటీ అని ఉంది. దాంట్లో డిప్యుటేషన్, ఎలక్షన్ డ్యూటీయా, మీటింగా, వర్క్షాపా, సైన్స్ ఫేరా, ట్రైనింగా, ఇవన్నీ కూడా మనకి యాజ్ యూజువల్ ఇంతకుముందు అటెండెన్స్ యాప్లో డిస్ప్లే అయినట్టే డిస్ప్లే అవుతూ ఉన్నాయి. అది సెలెక్ట్ చేసుకుని స్పెషల్ డ్యూటీ అనేది అప్లై చేయొచ్చు. ఆప్షనల్ హాలిడే అప్లై చేయడానికి కూడా మనకి ఇక్కడ ఆప్షన్ ఉంది. అప్లై ఆప్షనల్ హాలిడే అని చెప్పేసి దాని మీద ప్రెస్ చేసి ఆ రోజు ఆప్షనల్ హాలిడేకి సంబంధించినటువంటి డిస్ప్లే అవుతాయి డేట్స్ అవన్నీ కూడా. ఆ ఈవెంట్ని మనం సెలెక్ట్ చేసుకుని ఆప్షనల్ హాలిడేని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
కన్సర్న్ టీచర్ యొక్క లీవ్ బ్యాలెన్స్ని కూడా చెక్ చేసుకోవచ్చు. లీవ్ బ్యాలెన్స్ ఇక్కడ టోటల్ లీవ్స్ మొత్తం ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఆన్లైన్లో కొత్తగా లీప్ యాప్లో టీచర్స్ లీవ్లు అప్లై చేయాలి అంటే టీచర్ టైల్ సెలెక్ట్ చేసుకుని సర్వీసెస్లో లీవ్ మేనేజ్మెంట్ ద్వారా అప్లై లీవ్ అనే ఆప్షన్ ద్వారా మనం ఈ రోజు నుంచి 16/4 నుంచి కొత్తగా లీప్ యాప్లో ఆన్లైన్లో సెలవుల్ని ఇలా నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.